అందరికీ నమస్కారం. కన్యా రాశి వారు మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు యమగండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. మీ లైఫ్లో 4 అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మీ తలరాత ఈ సమయంలో మారబోతోంది. మరి కన్యా రాశి వారికి పొంచి ఉన్న ఆ యమగండ ప్రమాదం నుంచి ఎలా బయటపడాలి, అదేవిధంగా మీ లైఫ్లో జరగబోయే ఆ అతిపెద్ద సంఘటనలు ఏంటి, మీ తలరాత ఏ విధంగా మారబోతుంది, అసలు మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి కన్యా రాశి వారు ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీకు కనుక నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ చేయడం కన్యా రాశి వారు అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనలను మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియచండి, 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశి వారి జీవితంలో ఇక నుంచి దేనికి కూడా లోటు అనేది ఉండదు. మరికొన్ని రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మంచి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కన్యరాశి జాతకుల ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరుగుతుంది. కన్యారాశి జాతకుల ఆర్థిక పరిస్థితి చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, జీవితంలో పెరుగుదల అన్నీ కూడా ఉంటాయి. ఇకపోతే మీరు అన్నింటా విజయాన్ని సాధిస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం అనేది వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత అనేది పెరుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్న వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేసి చక్కటి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మరికొద్ది గంటల్లో మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. అది ఏ రూపంలోనైనా సరే జరగచ్చు. కన్యరాశి జాతకులు ఏవైనా ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. కొత్త ఇల్లు, కొత్త కారు కొనుగోలు చేసుకోవడానికి ఇది కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగంలోనూ పురోగతి సాధించడానికి, మార్పులు జరగడానికి ఛాన్స్ ఉంది. మీకు ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం బలపడుతుంది. మరికొద్ది గంటల్లో ఆదాయం పెరిగి అన్నింటా పురోగతి సాధ్యమవుతుంది. పురోగతి అంటే అభివృద్ధి అండి. అంటే అన్ని విషయాల్లో మీకు అభివృద్ధి అనేది ఉందన్నమాట. బాధ్యతలు పెరుగుతాయి. అయినప్పటికీ వాటన్నింటినీ కూడా చాలా సక్రమంగా నిర్వర్తించగలుగుతారు. ఇకపోతే కన్యా రాశి వారు నమ్మినా నమ్మకపోయినా మీకు మీ యొక్క లైఫ్లో 4 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మీ తలరాత మారబోతుంది ఈ సమయంలో. మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్లు మీరు 4 అతిపెద్ద సంఘటనలు చూడబోతున్నది వాస్తవం. అదెలా అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబానికి సంబంధించి మీరు 4 అతిపెద్ద సంఘటనలు చూస్తారు. కన్యారాశి వారు చేపట్టిన వృత్తిలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. దినదినాభివృద్ధి చెందుతారు. ఇక కుటుంబ విషయానికి వస్తే కన్యారాశి వ్యక్తులు శుభవార్తలను వింటారు. దాంతో కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా గడుపుతారు. కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉంటారు. పుణ్యక్షేత్రాలు, ఇతర ఫేమస్ ప్లేసెస్కి టూర్స్కి వేస్తారు. అంటే ఫ్యామిలీ మెంబర్స్తో బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ సమయంలో ఈ యొక్క కన్యారాశి వారు మీ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీరు అవివాహితులైతే వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. ఇక ఉద్యోగంలో పై స్థాయికి ప్రమోట్ అవుతారు. కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కూడా కావచ్చు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడంతో ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతారు. అలాగే బిజినెస్లో పెద్ద మొత్తంలో ప్రాఫిట్స్ వచ్చి పడతాయి. ఇంతకు ముందు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలను మీరు పొందుతారు. ఈ కాలంలో వ్యాపారులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ బిజినెస్ పెరిగే ఛాన్స్ ఉంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. రకరకాల వ్యాపారాలు చేసి ఈ రాశి వారు మంచి ప్రాఫిట్స్ను పొందుతారు. మీకంతా కూడా సకల శుభాలే కలగబోతున్నాయి. మీకంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ఎంత కష్టమైన పనైనా సరే చాలా సులభంగా, ఈజీగా పూర్తి చేస్తారు. కన్యరాశి వ్యక్తులకు మంచి లాభాలను ఇవ్వనుంది ఈ యొక్క రాబోయే రోజులనేవి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ లవ్ అనేది సక్సెస్ అవుతుంది. మీరు బిజినెస్లో పెద్ద డీల్ కుదుర్చుకునే ఛాన్స్ ఉంది. మీకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యం లేదా ఏదైనా మంచి విశేషాలు అనేవి జరగబోతున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ పనులకు ప్రశంసలు లభిస్తాయి. ఈ సమయంలో దాన ధర్మాలు చేయటం వల్ల ప్రయోజనం చేకూరుతుంది. అంటే చక్కటి ప్రయోజనాన్ని మీరు పొందడం జరుగుతుందన్నమాట. మీరు చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ఎవరైతే ఈ యొక్క రాశికి చెందిన ఉద్యోగులు ఉంటారో ఆ యొక్క ఉద్యోగులకు ప్రమోషన్ లభించే ఛాన్స్ ఉంది. బిజినెస్లో భారీగా ప్రాఫిట్ ఉంటుంది. మీకు పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. కొత్త పనులు మొదలుపెట్టడానికి ఇదే అనుకూల సమయం. మీరు ఏ పని తలపెట్టినా దానిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీకు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం జరుగుతుందన్నమాట. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఇక కన్యా రాశి వారికి ఆదాయపరంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంతేకాదు, కొత్త వాహనం వంటి వాటిని కొనుగోలు చేయొచ్చు. అన్ని రంగాల్లో అదృష్టం పెరుగుతుంది. అంతేకాదు, మీరు అనేక సమస్యల నుంచి రిలీఫ్ పొందుతారు. డబ్బు కొరతతో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసేందుకు అవకాశం కూడా ఉంది.
ఇక ఇక్కడి వరకు కన్యా రాశి వారికి అంతా బాగానే ఉంటుంది. కానీ ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రం, అంటే కన్యా రాశి వారు అందరూ కాదండి, కొంతమందికి మాత్రం వారి జాతకం ప్రకారం యమగండం పొంచి ఉంది. మళ్ళీ చెప్తున్నాం, ఈ రాశికి చెందిన అందరికీ కాదండి యమగండ ప్రమాదం కొంతమందికి మాత్రమే పొంచి ఉంది. అవును, ఈ యొక్క రాశిలో పుట్టిన కొందరికి యమగండ ప్రమాదం సంభవించబోతోంది. మరి మీరు ఈ భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఏం చేయాలంటే, ఈ కాలంలో మీరు ఎలాంటి శుభకార్యము స్టార్ట్ చేయొద్దు. ఎంత ముఖ్యమైన పని ఉన్నా సరే దానిని వాయిదా వేసుకోవడం బెటర్. మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి విలువైన వస్తువులను అస్సలు కొనొద్దు. ఇల్లు కొనడం, అమ్మడం, గృహప్రవేశాలు చేయటం, నగలు కొనడం వంటివి అస్సలు చేయకండి. కొత్త పనులను ప్రారంభించవద్దు. రాహుకాలంలో పెళ్లి ముహూర్తాలు పెట్టుకోకూడదు. అలాగే ఈ రాశి ప్రయాణాలు అంటే ఈ యొక్క రాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తిలో ప్రయాణాలు కూడా చేయొద్దు. మీకు ప్రయాణాలు కలిసి రావు. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేం. కాబట్టి మీకు యమగండం పొంచి ఉంది కాబట్టి మీరు చేసే ప్రతి స్టెప్లోనూ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకే ముప్పు రావచ్చు. మీకు యమగండం ప్రమాదం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అసలు అంచనానే వేయలేం. కాబట్టి మీరు ప్రయాణాలకు మాత్రం చాలా దూరంగా ఉండండి. వీలైనంత వరకు ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఇక కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, అలాగే లక్ష్మీదేవి మీపై కరుణ చూపించాలన్నా, మీకు పొంచి ఉన్న యమగండ ప్రమాదం నుండి బయటపడడానికి సోమవారం శివుడిని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటం వలన మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరుతాయి. మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకుంటారు. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ విషయాలన్నింటిలో కూడా మీదే పైచేగా ఉంటుంది. వ్యాపారంలో అయితే చక్కటి ప్రాఫిట్స్ని పొందుకుంటారు. వృత్తి జీవితంలో ముందుకు వెళ్తారు. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. ఉద్యోగ జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా చక్కగా జరగడం జరుగుతుంది. ఇకపోతే మరింత శుభ ఫలితాలు పొందాలనుకున్న ఈ యొక్క కన్యా రాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం నేర్చుకోండి. అంటే ఎవరైతే కొత్తగా పఠించాలి అని అనుకుంటారో అటువంటి వ్యక్తులు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు మంచి ఉన్నత ఫలితాలు కలుగుతాయి. ఇక దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం వల్ల మరింత చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. చూశారు కదా కన్యా రాశి వారికి యమగండం ఏ ఏ రూపాల్లో పొంచి ఉంది, మీ తలరాత ఎలా మారబోతుంది, మీకు జరగబోయే ఆ అతిపెద్ద 4 సంఘటనలు ఏంటి, ప్రస్తుతం మీ యొక్క గ్రహస్థితి ఎలా ఉంది, అసలు ఓవరాల్గా కన్యరాశి గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ చేసి తప్పకుండా మీకు తెలిసిన వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కన్యా రాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేస్తే ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీకే ముందుగా వస్తుంది. Thank you for watching.